Repe గురువారం, అలానే మార్గశిర మాసంలో గురువారంతో కలిసి వస్తున్న amavasya amavasya దీనినే బకుల amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ amavasya రోజున కేవలం ఈ ఒక్క ఆకుతో ఇలా చెయ్యండి, ఇక ఖచ్చితంగా మీ యొక్క అప్పులు తీరిపోతాయి. kotla అప్పు ఉన్నా సరే మెల్లిమెల్లిగా తీరుతూ వస్తుంది. సకల ఐశ్వర్యానికి అధిపతిగా మారిపోతారు. అంతేకాదు, మీ సమస్యలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ తీరిపోతాయి. ఎందుకంటే ఈ యొక్క పరిహారం అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. అలానే ఈ amavasya ఈ సంవత్సరంలో మొట్టమొదటిసారి వస్తుంది. అందులోనూ మార్గశిర గురువారంతో కలిసి వస్తుంది. మార్గశిర గురువారాలు ఎంతో ప్రత్యేకమైనటువంటివి. మార్గశిర గురువారాలు అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటివి. కాబట్టి ఈ amavasya రోజున కేవలం ఈ ఒకే ఒక్క ఆకుతో ఇలా చెయ్యండి, ఖచ్చితంగా kotla అప్పు అయినా తీరిపోతుంది. ఇక చాలామంది ఎన్నో రకాల కష్టాలు పడుతూ ఉంటారు. కానీ వారికి తగిలిన దృష్టి దోషం వల్ల, నకారాత్మక శక్తి, నెగటివ్ ఎనర్జీ వల్ల వారు జీవితంలో ఏదీ సాధించలేరు. అంతేకాదు సంపాదించలేరు. ఇక వారు ఎంత కష్టపడి సంపాదించినా ఆ సంపాదన మొత్తం వారికి నెల సరిపడా డబ్బు సరిపోదు, నెల సరుకులకి కూడా సరిపోదు. కొంతమందికి పొద్దున రాత్రి అంటూ ఎంతో కష్టపడుతూ ఉంటారు. కానీ అలాంటి వారికి కష్టానికి తగిన ప్రతిఫలం కూడా ఉండదు. అదేవిధంగా వారి యొక్క సమస్యలు పెరుగుతూ వస్తాయి. పైగా అప్పులు కూడా చేయవలసి వస్తుంది. ఇలా అప్పులు చేయవలసి వచ్చినప్పుడు ఆ అప్పుని తీర్చే మార్గాలు అనేవి కనిపించవు. ఆ అప్పు అనేది అంతకు అంత పెరుగుతూ వస్తుందే తప్ప తగ్గుముఖం పట్టదు. అలాంటి వారు ఈ amavasya రోజు ratri padukune mundhu కేవలం ఒకే ఒక్క ఆకుతో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క సమస్యలు, ముఖ్యంగా అప్పుల సమస్యలు తొలగిపోతాయి అని వేద పండితులు వివరిస్తున్నారు. అలానే ఈ amavasya రోజున ఒక నిమ్మకాయను తీసుకొని మీ తల చుట్టూరా ఏడుసార్లు తిప్పుకోండి. ఎవరైతే amavasya రాగానే భయం భయంగా వణుకుతూ లేదా amavasya రాగానే ఎప్పుడూ డల్లుగా నీరసంగా ఉండటం, మబ్బుగా ఉండటం వంటి వారు ఎవరైతే ఉంటారో అలాంటి వారు ఒక బాగా పండిన నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయకు పువ్వుతో ఉన్న తొమ్మిది లవంగాలను గుచ్చండి. పువ్వు పైకుండాలి, లవంగం అనేది గుచ్చాలి. ఈ విధంగా తొమ్మిది లవంగాలను బాగా పండిన నిమ్మకాయకు గుచ్చండి. ఆ తరువాత ఆ నిమ్మకాయను మీ తల చుట్టూరా ఏడుసార్లు తిప్పుకోండి. ఇలా ఏడు సార్లు తూర్పు ముఖం వైపు నిలబడి తిప్పుకోండి. ఈ పరిహారం ఎవరైనా చేయవచ్చు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా చేయవచ్చు. ఇలా తిప్పుకొని ఆ నిమ్మకాయను ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో విసిరివేసి రండి. లేదా నాలుగు కూడలి అంటాం కదా, అంటే నాలుగు రోడ్లు కలిసే దారి, ఆ దారిలో విసిరేసి వచ్చినా సరే ఇక మీపై ఉన్న చెడు శక్తులు తొలగిపో తొలగిపోతాయి. జీవితంలో అనుకున్నది సాధిస్తారు. మీపై ఉన్న జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఆ అనుగ్రహంతోనే డబ్బు అనేది సంపాదిస్తూనే ఉంటారు. అయితే రేపు amavasya రోజు రాత్రి padukune mundhu దిండు కింద ఏ ఒక్క ఆకుని పెట్టుకోవాలో పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన యొక్క ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో అలాంటి వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అలా నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది వస్తుంది. అయితే ఏ ఆకుని రాత్రి padukune mundhu దిండు కింద పెట్టుకోవాలి అంటే చాలామంది ఎన్ని పూజలు చేసినా ఖచ్చితంగా వారికి ఫలితం అనేది ఉండదు. ఎందుకంటే వారి చుట్టూ వారికే తెలియకుండా ఉండే ఒక నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి అనేది వారిని సమస్యల్లోకి నెట్టుతుంది. ఆ విధంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు. ఎందుకంటే జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరు ఒకే చోటు ఉండరు కాబట్టి మన చుట్టూ ఉండే చెడు శక్తులు ఎప్పుడు తొలగించుకుంటామో అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అలానే మన ఒంట్లోకి వస్తుంది. కాబట్టి ముఖ్యంగా amavasya అంటేనే లక్ష్మీదేవికి సంబంధించింది. amavasya లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతగా చెప్పాలి అంటే లక్ష్మీదేవి amavasya రోజుల్లో భూలోక సంచారణ చేస్తుంది అని కూడా పెద్దలు అంటుంటారు. కాబట్టి అమావాస్యకి అంతటి ప్రత్యేకత. ఇంకా ముఖ్యంగా amavasya రోజు ఆడపిల్ల పుడితే సాక్షాత్తు లక్ష్మీదేవి పుట్టింది అని కూడా అంటుంటారు. amavasya రోజు ఆడపిల్ల పుడితే అలాంటి ఇంటికి బాగా కలిసి వస్తుంది అని, ఏమీ లేని భిక్షగాడు కూడా కోట్లకు పడగలెత్తుతారు అని పండితులు అంటారు. ఎందుకంటే amavasya అంతటి శక్తివంతమైనటువంటిది, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. అయితే మరి ఈ amavasya రోజున రాత్రి padukune mundhu తల కింద ఈ యొక్క ఆకుని పెట్టుకోండి. ఆ ఆకు ఏమిటి అంటే రాగి ఆకు. రాగి ఆకు అనేది సాక్షాత్తు త్రిమూర్తులు ఆ రాగి చెట్టులో ఉంటారు అని పండితులు వివరిస్తున్నారు. కాబట్టి త్రిమూర్తుల యొక్క ప్రతిరూపం అయినటువంటి రాగి చెట్టు ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ రాగి ఆకు అనేది సాక్షాత్తు విష్ణుమూర్తితో సమానం. రాగి ఆకు దీపం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అందులోనూ మార్గశిర మాసంలో గురువారంతో కలిసి వచ్చింది amavasya. అందుకే రాగి చెట్టు మరింత శక్తివంతంగా మారుతుంది. రాగి చెట్టు యొక్క ఆకులు కూడా పవిత్రంగా మారుతాయి. రాగి చెట్టుని తాకి వస్తేనే ఎంతో పుణ్యం లభిస్తుంది. అలాంటిది ఒకే ఒక్క రాగి ఆకుని తెచ్చుకోవాలి. ఇక తెచ్చుకోవడం అంటే చెట్టుకి ఉన్న ఆకుని మాత్రం కొయ్యకూడదు.
గురువారం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అలాంటి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి రోజున రాగి ఆకుని కొయ్యకూడదు. రాగి ఆకుని కొయ్యకూడదు, కానీ రాగి చెట్టుని తాకవచ్చు, కానీ ఆకుని కొయ్యకూడదు. మరి ఆకుని ఎలా సేకరించాలి అంటే కింద ఎన్నో ఆకులు రాలి ఉంటాయి కదా, అందులో నుండి ఒక ఆకుని తెచ్చుకోండి. అలా ఒక రాగి ఆకుని తెచ్చుకొని ఆ ఆకుని మీ యొక్క తల కింద padukune mundhu తల కింద పెట్టుకోవాలి. అంటే మీ యొక్క దిండు కింద పెట్టుకోవాలి. ఇలా మీ యొక్క దిండు కింద పెట్టుకొని మీ మనసులోని మాట చెప్పుకోవాలి. మాకు అప్పుల సమస్యలు తీరిపోవాలి, ఆర్థికంగా ఉన్నత స్థాయికి ఎదగాలి, మాకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోవాలి, ముఖ్యంగా మాపై ఉండే చెడు శక్తి, పరుల శక్తి, నరదృష్టి ఇవన్నీ కూడా తొలగిపోవాలి. మా జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా మా యొక్క దాంపత్య జీవితంలో అన్యోన్యత కలగాలి, కుటుంబ విషయంలో ఏ కలహాలు ఉండకూడదు, మా యొక్క సంతానం బాగుండాలి, చేతిలో డబ్బు నిలవాలి, వృధా ఖర్చులు తగ్గిపోవాలి, అప్పు తీరిపోవాలి అని ఇలా మీకున్న సమస్యలు చెప్పుకోండి. అలా చెప్పుకొని రాగి ఆకుని మీ దిండు కింద పెట్టుకోండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ రాగి ఆకుని తీసి ఎక్కడైనా పారే నీటిలో వెయ్యండి, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో వేసినా పర్వాలేదు. ఇక అలానే మీపై పరుల ఏడుపు ఎక్కువగా ఉన్నా, నరదృష్టి ఎక్కువగా ఉన్నా, ఆ నరదృష్టి వల్ల దుష్టశక్తుల ప్రభావాలు పెరిగిపోయి జాతకంలో దోషాలు ఏర్పడి గ్రహాల అనుకూలత లేకపోవడం వల్ల రకరకాల సమస్యలు ఎదుర్కొంటున్న వారు ఆ చెడు శక్తుల నుండి బయటపడాలి అన్న ఈ amavasya అంటే రేపు amavasya రోజు padukune mundhu ఒక రాగి ఆకుని మీ యొక్క తల కింద భాగంలో పెట్టుకొని ఆ రాగి ఆకుని ఉదయం లేవగానే శుభ్రంగా నీటితో కడగండి. అలా కడిగినటువంటి రాగి ఆకుని తీసుకుపోయి ఎక్కడైనా పడవేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ యొక్క నరదృష్టి మీపై ఉన్న చెడు కన్ను తొలగిపోతుంది అని వేద పండితులు వివరిస్తున్నారు. రాగి ఆకు, రాగి చెట్టు ఎంతో పవిత్రమైనటువంటిది. రాగి ఆకులో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. రాగి చెట్టులో అత్యంత ఆక్సిజన్ శాతం అనేది ఉంటుంది. రాగి ఆకుని padukune mundhu దిండు కింద పెట్టుకోవటం వల్ల మన నుండి రాత్రి సమయాలలో వచ్చే నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ గాలి అంటే కార్బన్ డైఆక్సైడ్ ఏదైతే పీల్చి వదిలేస్తున్నామో ఆ కార్బన్ డైఆక్సైడ్ని కూడా రాగి ఆకు బాగా గ్రహిస్తుంది. అలానే మనకు కావలసినంత ఆక్సిజన్ని అందిస్తుంది. రాగి ఆకు వల్ల ఇలా మనకు బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా రాగి ఆకు మేలు చేస్తుంది. రాగి ఆకులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. అవి సుఖమైనటువంటి నిద్రని కూడా ఇస్తాయి. అందులో నుండి వచ్చే పాజిటివిటీ అనేది చెడు కలల నుండి దూరం చేస్తుంది. అదేవిధంగా ఆరోగ్య సమస్యలను తొలగించి ఆరోగ్యాన్ని పెంచుతుంది.
తెలుసుకున్నారు కదా రేపు amavasya రోజు రాగి ఆకుని ఏ విధంగా దిండు కింద పెట్టుకోవాలి, పెట్టుకుంటే ఏం జరుగుతుంది అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.